అంటే తప్పకుండా ఇది చాలా గొప్ప విషయం, చారిత్రాత్మకమైనటువంటి పోరాటం అని చెప్పి మనం చెప్పాలి. రైతు సమస్యల మీద దేశం అంతా కూడా స్తంభించిపోవటం. సరే, బంద్ జరిగిందా, బస్సులు తిరిగాయా లేదా ఎవరైనా ఇలాంటి సాంకేతిక అంశాల కంటే ఒక రాజకీయ స్పందన అన్ని పార్టీలు, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మద్దతు తెలిపినటువంటి ఇలాంటి పోరాటం మనం ఇటీవల కాలంలో ఎప్పుడు చూడలేదు. మహారాష్ట్ర నుంచి కిసాన్ మార్చ్ జరిగితేనే ఒక రాష్ట్రానికే మనం చాలా సంతోషించాం. 80లో అఖిలపక్ష ఉద్యమం ఆంధ్రప్రదేశ్లో అలాగే జరిగింది రైతు సమస్యల మీద. కాబట్టి ఇది తప్పకుండా ప్రజల్లో ఒక సమరశీలత. రెండోది, ఆ బిల్లుల మీద, చట్టాల మీద ఎంత వ్యతిరేకత ఉంది, ఎంత తప్పుగా ఉన్నాయనే విషయం తెలుస్తుంది. అమిత్ షా అంతటా ఆయన ఇప్పటి వరకు కూడా అమిత్ షా ఎవరితో చర్చలు జరపలేదు. అది కాశ్మీర్ సమస్య అయినా, సిఏ అయినా, ఏదైనా ఇతరులు తప్ప అమిత్ షా, మోదీ ఎవరితో పెద్దగా మాట్లాడలేదు. అట్లాంటిది ఆఖరి దశలో అమిత్ షా రంగప్రవేశం చేయాల్సి వచ్చిందంటే ఒక అనివార్యత కల్పించింది ఉద్యమం అని. ఇప్పుడు ఇది అయిన తర్వాత ఆ మూడు శాసనాలు చాలా పొరపాటుగా ఉన్నాయి, తప్పుగా ఉన్నాయి, రైతులు నష్టం కలిగిస్తాయి. మార్కెట్ కమిటీలు ఉంటేనే, రెండోది కనీస మద్దతు ధర ఉంటేనే, కనీస, అది గరిష్ట కాదు కనీస, ఆ కనీస మద్దతు ధర రైతులకు అవి రెండింటిని రద్దు చేస్తే మరింత అన్యాయమే కదా, పెనం మీద నుంచి పొయ్యిలోకి పడినట్టే కదా అనే ప్రశ్న ఇక్కడ ఉత్పన్నమైంది. దాని మీద చట్టంలో లేకుండా మేము సవరణలు చేస్తాము, రాసిస్తాము అంటే చట్టంలో ఉండదు అది. ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్లో ఆ పరిణామం చాలాసార్లు చూసాం. చట్టంలో ఉండకుండా లిఖిత పూర్వకంగా ఇచ్చే వాటికి ఏం విలువ ఉండదు. కాబట్టి ఇక్కడ అది జరిగే వరకు బహుశా ఈ పోరాటం అంత సులభంగా ఆగకపోవచ్చు. ప్రభుత్వం మరింత దిగివచ్చి వాటిని సవరించుకోవాల్సి ఉంటుంది. రెండవది, సవరిస్తాము అని చెప్తున్నారంటేనే చేసినవి ఎంత లోపభూయిష్టంగా ఉన్నాయి, అనాలోచితంగా, ఏకపక్షంగా, కనీసం రాజ్యసభలో అయితే సమగ్రమైన చర్చ కూడా లేకుండా చేశారు. అందువల్ల ఈ నేపథ్యంలో చూస్తే ఈ పోరాటాన్ని మనం అభినందించాలి. రెండవది, ప్రభుత్వం కూడా ఆలోచించి రైతులకు న్యాయం జరిగే విధంగా వాటిని ఉపసంహరించుకోవాలి, లేదా కొత్త రూపంలో తీసుకురావాలి. విజయ్, ఇందాక మీరు అంటున్నారు రైతులకు నష్టం లేకుండా చేస్తామని. అందులో 18, 19 సవరణలు రైతుకు ఎలాంటి రక్షణ కల్పించడం లేదు. మినిమం సపోర్ట్ ప్రైస్ కు ధోకా లేదంటున్నారు, కానీ ధోకా లేదన్న అంశం అందులో లేదు. అసలు ప్రైసే లేనప్పుడు ఇంకా దానికి ధోకా అనేది ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి తొందరపాటుగా కొంచెం అరకొరగా అవి చేశారు. మూడవది, అవి కార్పొరేట్ ప్రయోజనాలు కాపాడేట్టుగా ఉన్నాయి తప్ప పక్క ఊరికే మొదటి వ్యవసాయ కమిషన్ స్వామినాథన్ కమిషన్ సిఫారసు చేసింది. బీజేపీ ఎన్నికల ప్రణాళికలో కూడా వాగ్దానం చేసింది. దాని మీద మేము 50% ఇస్తాము, రెట్టింపు ఇస్తాము, ఇట్లాంటివన్నీ కూడా ఏ ఆధారం లేకుండా ఇవన్నీ గాలిలోనే నడిచాయి, మాటలతోనే నడిచాయని పెద్దలు చెప్తే మనం ఏం చెప్పలేము. ఆ భావన బలంగా వేళ్ళూనుకుంది మన అధికార పత్రాల్లో, మన ప్రణాళిక సంఘంలో, మన వ్యవసాయ కమిషన్ లో, వీటన్నిటిలో ఉంది. వ్యవసాయ కమిషన్ రూపొందించి ఇచ్చినటువంటి నివేదికలో ఇవి 85 కిలోమీటర్లకు ఒక మార్కెట్ కమిటీ ఉండాలి అని చెప్తే మన దేశంలో 435 కిలోమీటర్లకు ఒక మార్కెట్ కమిటీ ఉంది. ఆ విధంగా 41,000 మార్కెట్ కమిటీలు ఉండాల్సిన చోట మన దేశంలో 6,000 మాత్రమే ఉన్నాయి. ఇవి ఇంకా విస్తరించాలని కూడా సిఫార్సులు ఉన్నాయి. ఏమీ లేదు ఏమీ లేదంటే వాటిని ఆమోదించకుండా పక్కన పెట్టేసి ఏమీ లేదని చెప్పడం ఇప్పుడు అది సమంజసం కాదు. అది ఎన్నిసార్లు చట్టాలు చేశారు, ఉత్తర్వులు ఇచ్చారు, ఇదంతా జరిగింది కదా. ఏ ఆధారంలో? అన్ని ఆధారాలు ఉన్నవి వీళ్ళు అమలు చేయరు. కాబట్టి ఒక వ్యవసాయ కమిషన్ ఉంది, ధరల కమిషన్ ఉంది, వ్యవసాయ ధరల కమిషన్ ఒకటి ఉంది ఈ దేశంలో. ఎందుకు నియమించారు దాన్ని? వ్యవసాయ ధరే లేకపోతే వ్యవసాయ ధరల కమిషన్ ఎందుకు నియమించారు? అగ్రికల్చరల్ ప్రైసెస్ కమిషన్. ఊరికినే మనం కుతర్కాలు చేస్తే ఉపయోగం లేదు. రైతు దేశం ఇది. భారతదేశం ప్రధానంగా 80% గ్రామాల్లో బతుకుతారు. రైతులు రోజుకు 10 మంది ఆత్మహత్య చేసుకుంటున్నారని మనం అందరం ఆవేదన చెందాము. ఈ కరోనా సమయంలో అది మరింత కష్టభూయిష్టంగా మారింది. వాడు సరుకు తీసుకోవడం ఇదంతా కూడా అదనపు రక్షణ రైతులకు కల్పి, రైతులు అంటే నేను అనేది వ్యవసాయ కార్మికులు, గ్రామీణ భారతం మొత్తానికి. అది పక్కన పెట్టి ఎవరైనా ఎక్కడైనా కొనొచ్చు అంటే ఎవరు కొంటారు? ఇంకొక చివరి మాట చెప్తాను నేను. ఎవరైనా ఎందుకు పెట్టుబడి పెట్టట్లేదు? దళారులు కానీ ఇంకొకరు కానీ వాళ్ళు అంత డబ్బు పెట్టలేరు. వాళ్ళు ఏ ఊర్లోకి వచ్చి భూమి కొనాలి, ధాన్యం కొనాలి, ఆహార ఉత్పత్తి కొనాలి, దానికోసం మార్కెట్ ఎక్కడ పెట్టాలి, వాడు ఇదంతా కలెక్షన్ ఎక్కడ చేయరు. అది it is not viable from business point of view. అది అందుకని ఏం జరుగుతుందంటే ఇక్కడ దళారులే వాళ్ళ తరఫున మళ్ళీ రైతులను దోచుకోవడమే జరుగుతుంది. కాబట్టి రైతులకు రక్షణ కల్పించేవి కాదు, రైతు రక్షణకు పూర్తి అవకాశం కల్పిస్తున్నాయి. కాబట్టే దేశంలో ఇంత ఆందోళన వచ్చింది అన్ని చోట్ల కూడా. దీన్ని తప్పకుండా ప్రజాస్వామికంగా దీన్ని పరిష్కరించడం ప్రభుత్వం మీద ఉన్న బాధ్యత. వాళ్ళని ఢిల్లీలోకి రానివ్వలేదు, వచ్చిన తర్వాత మైదానాల్లో బంధించాలనుకున్నారు, ఆ తర్వాత ఖలిస్తానీలను ముద్రేశారు, ఆ తర్వాత అనివార్యంగా చర్చలకు పిలిచారు, పిలిచి సాగదీశారు, అక్కడ కుదరడం లేదని అమిత్ షా రంగ ప్రవేశం చేశారు. ఇవన్నీ కూడా దశల వారీగా జరుగుతున్న పరిణామాలు. చూద్దాం పతాక సన్నివేశం ఎలా ఉంటుందో. పతాక సన్నివేశం రైతుల పక్షంగానే ఉండాలని దేశం కోరుకుంటుంది. ఇంకా మీరన్నా చూస్తే మన రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం సూటిగా బలపరిచింది, వైసీపీ ప్రభుత్వం ఏదో సానుకూల వైఖరి చివరి నిమిషంలో నిర్ణయం తీసుకుంది. తెలుగుదేశం పార్టీ ఏమో వాళ్ళ మీద మళ్ళీ అది సరికాదని వీళ్ళ మధ్య ఇదొకటి అనమాట, రామాయణంలో పిడకల వేటలాగా మళ్ళీ దీన్ని బలపరచడమా లేదా, ఇద్దరు బలపరిచి వచ్చారు ఢిల్లీలో మాత్రం. కాబట్టి ఇది మళ్ళీ అదనం ఆంధ్రప్రదేశ్ అడిషనల్ అనమాట.